బుల్లితెర నటి sirisha ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. మొగలి రేకులు సీరియల్ సింధు క్యారెక్టర్తో తన చక్కని నటనతో ప్రేక్షకుల్ని బాగా మైమర్పించారు. ఆ తర్వాత కలవారి కోడలు, మనసు మమత, రాములమ్మ, chellilikapuram, అగ్నిపూలు వంటి సీరియల్స్ నటించారు. chellilikapuramserial sirishaకి మంచి గుర్తింపుని తెచ్చిపెట్టింది. ప్రస్తుతం అయితే అనుపల్లవి అనే సీరియల్ నటిస్తున్నారు. sirishaకి ఇద్దరు అక్క చెల్లెలున్నారు. వాళ్ళు కూడా బుల్లితెరలో సీరియల్స్ నటిస్తున్నారు. అయితే sirisha భర్త పేరు naveen. వీళ్ళిద్దరికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. sirisha ఈరోజు సోషల్ మీడియా వేదికగా తన భర్తతో విడిపోతున్నట్లు ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంది. పర్సనల్ లైఫ్ అప్డేట్ని ఫ్యాన్స్తో వెల్ విషెస్తో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నేను naveen మా కంట్రోల్ లేని కొన్ని పరిస్థితుల వల్ల దారులు వేరు చేసుకున్నాం. ఈ ఛాలెంజింగ్ టైంలో మీరు అర్థం చేసుకుని రెస్పెక్ట్ ఇవ్వమని కోరుకుంటున్నాను. సపోర్ట్ అండ్ కైండ్నెస్ని చూపించండి, కానీ క్రిటిసైజ్ చేయొద్దు. naveen మీద నాకు రెస్పెక్ట్ ఉంది. పబ్లిక్గాను నా మీద ఉండటం వల్ల ఇది మీ అందరితో షేర్ చేసుకోవడం ముఖ్యమని ఫీల్ అవుతున్నాను. ఇక మీద మీరు చూపించే సపోర్ట్కి అర్థం చేసుకోవడానికి ముందుగానే thank you. ఇది జరిగి వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు నేను బాగున్నాను. మీ అందరి కన్సర్న్కి thank you. Heart break అనేది బాధగానే ఉంటుంది, కానీ డివోర్స్ ఇవ్వడం అనేది మీ పార్ట్నర్ని హేట్ చేయడం కాదు. మీ ఇద్దరు దారులు వేరు అవ్వడంతో ఇలా జరగచ్చు అంటూ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంది బుల్లితెర నటి sirisha.